మరికొన్ని గంటల్లోనే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాలు వెలువడనున్నాయి. ఈ నేపథ్యంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జరిగిన విధానం పైన కాంగ్రెస్ పార్టీ పైన కొన్ని ఆరోపణలు అయితే వినిపిస్తా ఉన్నాయి. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ ఆ, నేతలు కావచ్చు, శ్రేణులు కావచ్చు, కొన్ని ఆరోపణలు అయితే చేస్తా ఉన్నారు. అయితే వారి ఆరోపణల వెనకాల ఉన్న నిజాలేంటి, కాంగ్రెస్ పార్టీ నిజంగానే అలాంటి ఒక కార్యక్రమాలకు పాల్పడిందా అనేది ఆ, దాంట్లో దాంట్లో ఉన్న నిజా నిజాలేంటో మనతో ఆ, చెప్పడానికి ఆ, కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి Kalva Sujatha గారు మనతో ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్కారం.
మేడం, ముఖ్యంగా ఇదే ఏదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఆ ఏదైతే అంటే కొన్ని ఓట్ చోరీ లాంటి కొన్ని కార్యక్రమాలకు పాల్పడి గెలవబోతుంది అన్నది ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉన్నది మేడం. దానిపైన మీ కామెంట్ మేడం.
నాచనే నయాయితో ఆంగన్ తేడా అన్నారంట వెనకటికి ఎవరో మా పెద్దలు. ఇట్లాంటి మా ఇట్లాంటి వేషాలు వేసినప్పుడు మన పెద్దలు మాట్లాడుకుంటున్నారు. ఒకవేళ ఓట్ చోరే జరిగితే మీరు ఏం చేస్తున్నారు? మీ కార్యకర్తలు లేరా? మీ ఏజెంట్లు లేరా? మీకు సంబంధించినటువంటి అక్కడ చాలామంది ఉన్నారు కదా, ఎక్కడెక్కడి నుంచో తీసుకొని వచ్చి పెట్టినటువంటి వాళ్ళు చాలామంది. వాళ్ళందరూ ఏం చేసిండ్రు? ఈసీ ఉంది, రాజ్యాంగబద్ధంగా ఎన్నికలు జరగాలి. ఏమున్నా వెళ్ళి కంప్లైంట్ చేయడానికి ఏమైంది? రోడ్డు మీద వచ్చి ధర్నాలు చేసి రోడ్డు మీద కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టి ఓట్ చోరీ జరిగింది అంటే ఓడిపోతున్న టైంలో ఓట్ చోరీ అంటావా? పొద్దున్న నుంచి నువ్వు అన్ని బూతులు తిరుగుతున్నావు కదా, ఎక్కడ ఇబ్బంది అయితే అక్కడ ఇబ్బంది కంప్లైంట్ చేయాలి. అంటే మీరు చేసిన అన్ని మేము చేస్తామని అంటే ఎట్లా? మీరు గతంలో చేసినటువంటి ఉప ఎన్నికలు కానీ సాధారణ ఎన్నికల్లో కానీ ఎన్నికల ముందు ఒక పంతొమ్మిది లక్షల ఇరవై రెండు లక్షల ఓటర్లను తొలగించి అప్పుడు ఎన్నికలకు పోయినారు. అట్లాంటి పనులన్నీ అందరు చేస్తారని అనుకోవద్దు. అందరు వచ్చి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా సురక్షితంగా ఓటేసి ఇళ్ళకు పోయినరు. అలాంటివి ఏం జరగలేదు. ఓడిపోతామనే భయంతో ఇలాంటివన్నీ సామదాన దండోపాయాలన్నీ ప్రయోగాలు చేసిండ్రు. ఏ ఉపాయం కూడా పనిచేయక చివరికి ఏడుపు, చివరికి గోల, చివరికి ధర్నా, చివరికి కొంతమందిని ఎస్సీ ఎస్టీలని కర్రలు తీసుకొని కొట్టడము, ఇవన్నీ చేసినటువంటి వీళ్ళు ఒకళ్ళ మీద నీతులు చెప్పి ఒకళ్ళ గురించి మాట్లాడితే అసభ్యకరంగా ఉంటుందని చెప్పండి వాళ్ళకి.
ఎస్ మేడం, ముందుగా మనకు ఆ ఎలక్షన్స్ జరుగుతున్న అంటే ఎల పోలింగ్కు రెండు రోజుల ముందు అన్ని సర్వేలు ఆ, అన్ని సర్వేలన్నీ బీఆర్ఎస్కి, ముఖ్యంగా బీఆర్ఎస్కి అనుకూలంగా ఇచ్చాయి మేడం.
ఏ సర్వేలు ఇచ్చాయి?
పోలింగ్ పోలింగ్ ఇచ్చిన తర్వాత మేడం, పోలింగ్ జరిగిన తర్వాత ఎగ్జిట్ పోల్స్ మాత్రం కాంగ్రెస్కి అనుకూలంగా ఇచ్చాయి మేడం.
ఏ సర్వేలు ఇచ్చాయి? ప్రీ పోల్లో వాళ్ళకి సంబంధించిన పెయిడ్ సర్వేలు చేసినాయి అవన్నీ.
దీని వెనకాల
మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ముఖ్యమంత్రి కానీ మేము కానీ చెప్తున్నాం, ఈ రోజు వరకు కూడా ఇప్పుడు ఇచ్చిన సర్వేలను గురించే మేము గెలుస్తామని మేము బెంబేలు ఎత్తి ఓ గజ గలగల గలగల అరసలేము. డే వన్ నుంచి మే అభ్యర్థిని ప్రకటించిన డే వన్ నుంచి మా అభ్యర్థి గెలుపు ఎప్పుడో ఖాయమైంది. కేవలం మెజార్టీ కోసమే మా ప్రయత్నం అని మేము చెప్పినాము. అన్ని సర్వేలు ఆ కేకే సర్వే ఏమి ఇచ్చిండో ఏం చేసిండో వాళ్ళకే తెలియాలి. ఈ రోజు వాళ్ళ ఛానల్లో కూడా ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ గెలుస్తుందని ఇచ్చిండ్రు. అంటే వాళ్ళు ఒకళ్ళు పెండ తినమంటే పెండ తినడము, గడ్డి తినమంటే గడ్డి తినడం. డబ్బులు తీసుకోండి, కానీ కనీసం కొంచెమన్నా న్యాయంగా చేయాలి. ఒక పర్సెంట్ అటు ఇటు పెడితే బాగుండు. ఎనిమిది పర్సెంట్ పది పర్సెంట్ డిఫరెంట్ చూపించి సర్వేలు చూపించడం ఎంతవరకు కరెక్టో వాళ్ళకే సమంజసం, వాళ్ళ ఇంగితానికే వదిలేసినాం. ఈ సర్వేల మీద మాకు నమ్మకం లేదు, ఓటర్ల మీద నమ్మకం ఉంది, నియోజకవర్గం ప్రజల మీద నమ్మకం ఉంది, మా ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి మీద మాకు నమ్మకం ఉంది.
ఎస్ మేడం మేడం ఎన్నికలు జరిగేటప్పుడైతే కేటీఆర్, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అయితే ఎక్కడ ఆయన ప్రస్తావన అయితే కనిపించలేదు మేడం. ఆయన కూడా ఇప్పటివరకు ఎలాంటి ట్వీట్ చేయలేదు, ఎలాంటి దానిపైన ఎలాంటి ప్రకటన కూడా చేయలేదు. కానీ అంటే బీఆర్ఎస్ శ్రేణులు చెప్తున్నారు ఏంటంటే జూబ్లీ హిల్స్ లో బీఆర్ఎస్ పార్టీ గెలిచిన తర్వాత కేటీఆర్ బయటకు వస్తారు అని చెప్పేసి అంటున్నారు. అప్పటి వరకు ఆయన రాకపోవచ్చు, దానిపైన ఎలాంటి కామెంట్ చేసినా ఆయన ఏం స్పందించారు అంటున్నారు మేడం. దీనిపైన మీరు ఏం చెప్తారు? బీఆర్ఎస్ పార్టీ గెలవబోతుందా? కేటీఆర్ గారు వచ్చే అంటే వచ్చే అవకాశం ఉందా?
పాపం కవరింగ్ ఇయ్యలేక చచ్చిపోతున్నట్టున్నారు కార్యకర్తలు, నాయకులు, అభిమానులు. ఒకటి గుర్తుంచుకోవాలి, కేసీఆర్ కూడా వస్తాడు వస్తాడు ప్రచారానికి అని చెప్పి చివరి రోజు వరకు అన్ని ప్రయోగాలు చేసిర్రు. పాపం కేసీఆర్ రాలేదు. అది కూడా ఇట్లనే ఉంటుంది, కేటీఆర్ వస్తాడు చేస్తాడని. నాకు అప్పుడు కాదు, అంతకుముందు వన్ వీక్ ముందే తెలిసింది కేటీఆర్ ఎన్నికలకు రెండు రోజుల ముందు గైబైపోతాడని నాకు ముందే తెలిసింది. మరి ఎందుకో వ్యక్తిగత కారణాలు, విదేశాల పర్యటననో, లేకపోతే ఏ ఫామ్ హౌస్లో రెస్టో, లేకపోతే ఇరవై రోజులు ఎప్పుడూ కష్టపడంది రోడ్ల మీదకి వచ్చి కష్టపడ్డాడు, సుఖపుత్రునిలాగా అలవాటు పడిపోయిండు, యువరాజులాగా ఫీల్ అయిపోయిండు. వాళ్ళ అయ్యే అధికారం తెచ్చిపెడితే పదేళ్ళు ఊరేగిండు, మంత్రి పదవుల్ని చేసి విదేశీ పర్యటనలు, ఏరోప్లేన్లో తప్పి భూమి మీద కాలు పెట్టినటువంటి వ్యక్తి. అట్లాంటోడు నియోజకవర్గంలో బస్సులల్లో, కార్ల అదేమంటారు అది అదేముంది కదా ఆటోలల్లో రోడ్డు మీద నడిచి అలసి తిరిగి తిరిగి అలసిపోయినట్టున్నాడు. అయితే ఫామ్ హౌస్లో పడుకున్నాడు, లేకపోతే విదేశాల కన్నా పారిపోవాలి. ఈ రెండు మాటలు ఎందుకు అంటున్నా అంటే ఓడిపోతామని మూడు రోజుల ముందే అంచనా ఉన్నది వాళ్ళకు. గురువారం రోజే, గురువారం రోజు నేను చెప్తున్నా ఇది అథెంటిక్గా రాసి పెట్టుకోండి. గురువారం రోజు కన్నా ముందు రోజే వాళ్ళకి తెలిసిపోయింది గెలుస్తూ ఓడిపోతామని, కాంగ్రెస్ గెలుస్తుందని. కాబట్టి ఓడిపోతామనే దీంతో గురువారం నుంచే కాస్త కాస్త వెనుక తగ్గుముఖం వేసిండ్రు. వాళ్ళు చేయించుకున్న సర్వేలతోని జస్ట్ బూస్టింగ్ ఇచ్చిండ్రు కార్యకర్తలకు తప్పించి వాళ్ళకి ముందు నుంచే తెలుసు టీఆర్ఎస్ ఓడిపోతుందని ముందు నుంచే తెలుసు. అభ్యర్థి కంప్లీట్, నేనేమి మహిళలకి ఎవరిని కించపరచను, కానీ అభ్యర్థిని చూసి ఓటేస్తారు. బీఆర్ఎస్ అభ్యర్థికి ఏం చూసి ఓటేయాలో వాళ్ళే చెప్పాలి. గోపీనాథ్ గత పదేండ్లుగా అదే నియోజకవర్గంలో సొంత సొంతంగా వాళ్ళు చెప్పుకునేటటువంటి భార్యని ఆమె. మరి ఆ భార్యగా ఉన్నటువంటి గోపీనాథ్ గతంలో ఏం చేసిండో అందరికి తెలుసు, అభివృద్ధి చేయలేదనేది అందరికి తెలుసు. అట్లాంటిది మళ్ళీ వాళ్ళకే తీసుకొని వచ్చి ఈ మూడేళ్ల అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని వదిలేసి తన్నే పాలి పాలిచ్చే బర్రెని విడిచిపెట్టి తన్నే ఎద్దుకాడికి ఎవరు పోతారని నేనైతే అనుకోను. కానీ ప్రజలు కూడా వివేకులు, వాళ్ళకి అన్నీ తెలుసు, మనకన్నా ఎక్కువ తెలుసు. మనం కేవలం రాజకీయం చేయగ చేయగలుగుతాం కానీ వాళ్ళు చాణక్యులు, అపర చాణక్యులు. ఓటర్లు ఆలోచించి ఆచితూచి ఓటేస్తారు. బీఆర్ఎస్కి ఏం చూసి ఓటేయాలి? బీఆర్ఎస్లో నాలుగు ముక్కల ఆట నడుస్తుంది. స్వయాన ఇక్కడ ఎన్నికలు జరుగుతుంటే అక్కడ కవిత స్టేట్మెంట్లు ఇచ్చింది, చూసిండ్రు కదా మీరు.
ప్రాజెక్టు రేటు పెంచడానికి కారణం ఏందో హరీష్ రావుని అడగాలి. మీడియా సోదరులు నన్ను ఎందుకు అడుగుతారు, హరీష్ రావుని వెళ్ళి అడగండి. పదిహేడు వందల యాభై కోట్లకి ఎందుకు పోయిందో ప్రాజెక్టు, వరంగల్ ప్రాజెక్టే కానీ ఇంకా ఇతరత్ర చాలా ప్రాజెక్టులు ఆమె అన్ని డైరెక్ట్ క్వశ్చన్ చేసింది. అవినీతి చేసిందని సొయానా వాళ్ళ ఇంట్లో పుట్టిన బిడ్డ, ఎం మాజీ ఎమ్మెల్సీ, మాజీ ఎంపీ, కేసీఆర్ బిడ్డ, కేటీఆర్ చెల్లెలు, హరీష్ రావు మరదలు, ఇన్ని రకాలుగా పాత్రలు పోషిస్తున్నటువంటి కవితనే డైరెక్ట్గా ఏ ఎవిడెన్స్ అవసరం లేకుండా, ఏ సిబిఐ, ఏ ఈడీ, ఏ పోలీస్ ఎంక్వైరీ అవసరం లేదు, కవితను మైకిచ్చి ముంగలు కూర్చోబెడితే వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు అన్నీ చెప్తుంది. కాబట్టి వాళ్ళకి వాళ్ళకే సఖ్యత లేదు, వాళ్ళు చేసిన దోపిడీని వాళ్ళే ప్రశ్నించుకుంటారు. కాబట్టి ప్రజలు ఎవరిని చూసి ఏం చూసి ఓటేయాలి? గెలిపించినాక కేసీఆర్ కేటీ కేసీఆర్ ఫామ్ హౌస్ పోవాలన్నా ప్రజలు ఏమైనా కావాలని అంటే కేటీఆర్ ఫామ్ హౌస్ పోవాలన్నా, లేకపోతే హరీష్ రావు ఇంటికి పోవాలన్నా? ఆ సునీతమ్మ మాట్లాడుతుందని నేనైతే అనుకోను. కాబట్టి ప్రజలు వివేకవంతులు, ప్రజల్లో తిరిగేటటువంటి మనిషి, మా ఇంట్లో బిడ్డలాగా మెలిగేటటువంటి మనిషి, యువకుడు, చదువుకున్నటువంటి మేధావి, ఇన్ని ఆలోచించి ఒక బీసీ బిడ్డ, బహుజన బిడ్డ, ఇవన్నీ చూసినటువంటి లోకలోళ్ళు టాక్ వేరే ఉంటే వీళ్ళు బయట పబ్లిసిటీ చేసుకునేది. ఎందుకంటే వందల కోట్ల రూపాయలతోని దుబాయ్లో నడిపిస్తున్నటువంటి సోషల్ మీడియాతోని ప్రచారం చేసిండే కానీ సోషల్ మీడియా కేవలం సోషల్ మీడియా వరకే పరిమితమవుతుంది. ప్రజలు ఆలోచించే శక్తి ఉన్నది. చాలా ప్రజలు కూడా అప్గ్రేడ్ అయినరు, వాళ్ళకి అన్నీ తెలుస్తాయని గుర్తుంచుకోవాలి.
Yes madam. ఇంకోటి, మీరు ఎన్నో ఎన్నికలు చూసారు మేడం, అలాగే ఉప ఎన్నికలు కూడా చూశారు. అయితే ఇక్కడ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఇంకొక రెండు గంటల్లో పూర్తవుతుందన్న తరుణంలోనే బీఆర్ఎస్ అభ్యర్థి Maganti Sunitha బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడము, మీడియా ముందు ఏడవడం మేడం, మీడియా ముందు ఎమోషనల్గా, ఎస్ మేడం, మీడియా ముందు ఎమోషనల్గా కూడా తన భావోద్వేగాన్ని వ్యక్తపరిచారు.
రెండు గంటలు కాదు, గుర్తు చూసుకో, టైం చూసుకో, రెండున్నరకే పెట్టింది అనుకుంటాను.
అధికారం తమ చేతుల్లో ఉంది కాబట్టి అధికార దుర్వినియోగానికి పాల్పడి ఇష్టం వచ్చినట్టు తమ ఎన్నికను ఇష్టానుసారంగా నడుపుకుంటున్నారు అని చెప్పేసి అభ్యర్థి ఎమోషనల్గా చెప్పారు. అదేవిధంగా ఎమ్మెల్యే, బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి సైతం విస్తృతంగా దొంగ ఓట్లు జరుగుతున్నాయి, అక్కడ అక్రమాలు జరుగుతున్నాయి, ఇష్టం వచ్చినట్టు బ్యాలెట్లల్లా రిగ్గింగ్లు చేసుకుంటున్నారని చెప్పేసి ఆయన మాట్లాడారు మేడం. ఈ ఇద్దరు మాటలను మీరు ఎలా చూస్తారు మేడం?
అసలు పాడి కౌశిక్ ఎవరు రైట్ ఇచ్చిండు ఆ నియోజకవర్గంలో తిరగడానికి అని అంటున్నాను నేను. పాడి కౌశిక్ ఎక్కడ ఎమ్మెల్యే? నాన్ లోకల్ అక్కడికి. సరే ఉన్నావు. ఆ తర్వాత సునీతమ్మకి ఎవరు రైట్ ఇచ్చిండ్రు ప్రెస్ మీట్ పెట్టడానికి? ఆమె క్యాండిడేట్. క్యాండిడేట్ ఆరు గంటలకు ఆరున్నర వరకు క్యాండిడేట్ ముందుకు వచ్చి ప్రెస్ ముంగల మాట్లాడరు. మీడియా నువ్వు మామూలుగా ఎవరైనా కనబడితే మధ్య మధ్యలో మైక్ పెడితే వేరే, కానీ లైవ్ ప్రెస్ మీట్ ఎవరు పెడతారు చెప్పండి? అది కంటెంప్ట్ కాదా? ఆమె సానుభూతి చూపించాలి, ఏడ్చాలి అని అంటే ముందు ఆల్రెడీ ఏడ్చేసింది ఎన్నోసార్లు. సానుభూతి మీద ఓట్లు పడేటటువంటి టైం అయిపోయిందమ్మా. ఇప్పుడు ఆ దానికి మంత్రాలకు చింతకాయలు రాలవు.
సానుభూతి మీద ఓట్లేస్తే ప్రజలకు కావాల్సినటువంటి పరిష్కారం జరగదు అక్కడ. అక్కడికి మేము కామ్గున్నామా లేదా? ఇంకా మేము కంప్లైంట్ ఇచ్చినాం అంతే. ఆమెలాగా విరగబడాలంటే మా నాయకులకు వస్తుండే, మా కార్యకర్తలకు వస్తుండే, మా క్యాండిడేట్కి వస్తుండే. కానీ చట్టం అనేది ఒకటి ఉన్నది, దానికి ఒక రూల్ ఉన్నది. మేము ఆ రూల్ ప్రకారమే వెళ్ళినాం. మీరు రిగ్గింగ్ చేస్తున్నారంటే ఏమి ఏం చేసారు మీరు అని అడిగిన నేను ఇందాక ఫస్ట్ ప్రశ్న ప్రశ్నకు సమాధానం అదే, రెండో ప్రశ్నకు కూడా సమాధానం అదే. మీరు ఈసీకి కంప్లైంట్ ఇచ్చుకోరా? వాళ్ళ ఇంటి వాళ్ళ ఆఫీస్ దగ్గరకు వచ్చి డైరెక్ట్గా ప్రైవేట్ వ్యవ వ్యవహారాలు ప్రైవేట్ ప్లేస్కి వచ్చి డైరెక్ట్గా వచ్చి ఆమె వాళ్ళ వాళ్ళ గేటు తెరిచి ధర్నాకు కూర్చోవచ్చు. అది తప్పు కాదు. క్యాండిడేట్ ఇంకా అపోజిషన్ ఒక నేషనల్ పార్టీ క్యాండిడేటు, ఆయన క్యాండిడేట్ ఆఫీస్కి వితౌట్ పర్మిషన్ నువ్వు ఎంట్రీ కావచ్చు. పక్కన ఉన్నటువంటి ఒక ఫంక్షన్ హాలు, అది పర్మిషన్ ఉన్న ఫంక్షన్ హాల్కి నువ్వు లోపలి పోయి ధర్నా చేయొచ్చు. ఇది కరెక్టా? ఏదో ఏ చెయ్యాలి, ఏమో చెయ్యాలి, అక్కసుతోని, బాధతోని, ఫ్రస్ట్రేషన్తోని కేటీఆర్ అయిపోయిపోయాడు. ఎవరు దిక్కు లేరు. క్యాంపెయినింగ్ కానీ ఇక్కడ ఏమన్నా ఆమె తరఫు నుంచి మాట్లాడాలని అంటే ఎవరు లేకుండా పోయిన ఏం చేయాలి ఆమె? మిగిలిందల్లా ఒక్కటే, అందరు ఏడిచేది కాంగ్రెస్ మీదనే. కాబట్టి అందులో భాగంగా ఈమె కూడా కాంగ్రెస్ మీదనే ఏడిచింది. ఆమె నిజ స్వరూపం బయట పెట్టింది. అప్పటిదాకా మెతకలాగా కనిపించి అప్పటిలాగా ఏడ్చుకుంటే అప్పటి వరకు ముందు రోజు వరకు ఏడ్చినట్ల కనబడి అస్సలు టైంకి వచ్చే వరకు మీ అందరి సంగతి ఒక్కొక్కళ్ళ సంగతి చెప్తా అన్నది ఆమె. అంటే నిజస్వరూపం బయటేసింది కదా, అమాయకురాలు కాదు నువ్వు అసాధ్యురాలు అని బయటేసినావు కదా. ఒక్కొక్క పదమూడవ తారీఖు వరకే చూస్తాను నేను, దాని తర్వాత ఎవడోడు వస్తారో ఒక్కొక్కళ్ళ సంగతి చెప్తాను. మా క్యాండిడేటు గతంలో మా ప్రచార రథం పోతుంటే తగలబెడతాం, చంపేస్తాం కళాకారులని బెదిరించారు. దానికి మీరు మా లోకల్లోకి వచ్చి మమ్మల్ని చంపి మీరు బయటికి ఎట్లా పోతారో చూస్తాను నీ మీద ట్రోలింగ్ చేశారు. మీరేమో సంగతి చెప్తానంటే అమాయకురాల్లాగా నటించి సంగతి చెప్తానంటే ఆమెకేమనొద్దు, మహిళా సానుభూతి. ఇగో ఈ పనికి మాలిన చెత్త విధవలందరూ దానికి కామెంట్ చేస్తారు. ఏమి సానుభూతి ఏంది? రాజకీయాల్లో సానుభూతులతో మంత్రాలకు చింతకాయలు రాలుతాయా? సానుభూతితో ఓట్లు పడతాయా? సానుభూతితో వ్యవహారం నడుస్తుందా? నువ్వు పోయి పది మంది కాలనీలలో తిరిగి నువ్వు వాళ్ళకున్న సమస్యల్ని ఇప్పటికిప్పుడే నీకు గెలిపిస్తే సమస్యకు పరిష్కారం చేస్తావా? పదేళ్ళు మీ ఆయన చేయలేదు, ఒక చెత్త కుప్ప తీయలేదు, ఒక రోడ్లు వేపియలేదు, సామాన్య ప్రజల్ని ఇబ్బంది పెట్టిండు, ఒక రౌడీ గూండాలాగా ప్రవర్తించిండు అని నియోజకవర్గం ప్రజలు చెప్తున్నారు. మళ్ళీ నువ్వు కొత్తగా చేసేది ఏముంటుందని ప్రజలకు తెలియదా? ఒక్కటి నేనంటున్నా, రిగ్గింగ్ చేసిండ్రు అన్నప్పుడు పాడి కౌశికే కానీ సుధీ సునీతనే కానీ ఎవరైనా ఆధారాలు పట్టుకొని ఈసీకి ఇవ్వచ్చు. ఇందాకనే చెప్పిన ప్రజాస్వామ్యం అందరికి ఒకటే, అధికారానికో ప్రతిపక్షానికో వేరువేరు ఉండదు. మీరు గతంలో ఆ పని చేసి ఉంటారు అధికారంలో ఉన్నప్పుడు కాబట్టి పచ్చకామరలో వచ్చినోనికి లోకమంతా పచ్చగా కనబడుతుంది. వాళ్ళు అది చేసింది కాబట్టి అందరికీ అదే కనబడుతుంది.
Right madam. Madam, మరికొన్ని గంటల్లోనే ఈ ఫలితాలు అయితే వెలువడబోతున్నాయి మేడం. మీ మాటల్లో అయితే కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని వింటున్నాం మేడం. అయితే కాంగ్రెస్ పార్టీ Yes madam.
నా మాటల్లో కాదు, నియోజకవర్గం ఓటర్లు, నియోజకవర్గం నాలుగు లక్షల గుండె గొంతుక మాట్లాడుతున్నటువంటి మాట. ఎన్నికలకు ముందే ఎవరింటికి వెళ్ళినా కూడా Naveen Yadav గెలుస్తాడు, మా ఇంటి బిడ్డ, మా బస్తీ బిడ్డ, మా కళ్ళ ముంగల తిరిగిన బిడ్డ, మేము కాకపోతే పక్కింటోడు వచ్చి ఆదరిస్తారా, పక్క నియోజకవర్గం వాడు వచ్చి ఆదరిస్తాడు. రెండు సార్లు ఓడిపోయిన ప్రజల మధ్యలో ఉన్నటువంటి మా కళ్ళ ముందు పెరిగినటువంటి బిడ్డ అని ప్రజలు చెప్పుకుంటూ వాళ్ళే ఓటేసి వాళ్ళే గెలిపిస్తున్నారు. ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ గుర్తు, కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి, కాంగ్రెస్ ఇచ్చినటువంటి పథకాలు, కాంగ్రెస్ బీఫామ్ ఇచ్చింది. ఫిఫ్టీ పర్సెంట్ క్రెడిట్ Naveen యాదవ్దే, fifty percent party credit, fifty percent Naveen credit. కాబట్టి రెండు క్రెడిట్లు కలిసి అక్కడ నియోజకవర్గంలో గెలుపు దిశగా పయనం వేస్తున్నటువంటి కాంగ్రెస్ మువ్వన్నెల జెండా ఎగరబోతుంది. రేపు ఉదయం వరకు ఏడు గంటలకే బ్యాలెట్ ఓపెన్లు అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతుంది. తినబోతు రుచి చూడడం ఎందుకు, మనం అందరం కూడా రేపు కౌంటింగ్ చూద్దాము, అందరము లైవ్లో చూద్దాము, ఎవరికి ఎన్ని ఓట్లు వస్తాయి, ఎవరు ఎన్ని మాట్లాడిండ్రు, ఎవరు ఎన్ని చేతలు చేసిండ్రు అందరికీ తెలుస్తుంది. మీ మీ నిజ స్వరూపాలు ఆల్రెడీ ఎన్నికల రోజే బయటపడ్డాయి. అసలు నువ్వు తట్టుకోలేక అందరి మీద నీ పార్టీ మీద కషంతా మా మా పార్టీ నాయకుల్ని ఏమన్నంటే ఆకు రౌడీలు, చిల్లర రౌడీలు. ఆమె మాట్లాడే భాష ఏంది అది నాకు అర్థం కాదు. వచ్చిన వాళ్ళందరినీ నువ్వు రౌడీలు అంటావా? ఎవరికి నామకరణం చేస్తున్నావు అట్లాంటిదంతా? నీ ఎంబడొచ్చిన పాడి కౌశిక్ రౌడీయా? అందరు రౌడీలా? ఎవరిని చూస్తే వాళ్ళని రౌడీలు అనడం, రౌడీలు అనే వరకు ఎంతవరకు సమంజసము? వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అమ్మా నువ్వు రాలేవేమో ఇంకా పాలిటిక్స్కి, మీ ఆయన కూడా ఆడ పోటీ చేసిండో లేదో ఒక టీఆర్ఎస్ నుంచి, కానీ అంతకుముందే శ్రీశైలం యాదవ్ దగ్గర వాళ్ళు కేసీఆర్ డబ్బులు తీసుకొని పోయి బిడ్డ పెళ్లి చేసిండమ్మా, ఎన్నికల్లో గెలవడానికి ఆయన ఇచ్చిన ప్రచార రథంలోనే తిరిగిండమ్మా. అప్పుడు పనికొచ్చినటువంటి రౌడీ డబ్బు ఇప్పుడు క్యాండిడేట్గా అప్పు మన కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ అయ్యే వరకు రౌడీ ఎట్లయిండు, గుండా ఎట్లయిండు? అదే పార్టీ శ్రీశైలం యాదవ్కి, శ్రీశైలం యాదవ్ భార్యకి ఇద్దరికీ కూడా టికెట్లను, కార్పొరేటర్ టికెట్లను ఇచ్చింది కదా. అప్పుడు వాళ్ళిద్దరు రౌడీల్లాగా కనబడలేదా? వీళ్ళందరూ బీజే బీఆర్ఎస్లో ఉన్నప్పుడు రౌడీల్లాగా కనబడలేదా? ఇప్పుడు కాంగ్రెస్ టికెట్ ఇచ్చే వరకు వాళ్ళు రౌడీలు కనబడుతున్నారా? కాబట్టి ప్రజలు సమయాన్ని బట్టి వాళ్ళు చేయాల్సిన తీర్పు చేస్తారు, ఇయ్యాల్సినటువంటి తీర్పు ఇస్తారు. కాబట్టి ఇదంతా ఏది గెలుపైనా పార్టీ, ప్రభుత్వము, Naveen Yadav అన్నిటికన్నా ముంచి మించి ఓటర్ మహాశయులు. That's it.
Majority ఎంత వస్తుంది అనుకుంటున్నారు మేడం?
నేను ఆ రోజు చెప్పలేదు, ఈ రోజు చెప్పను, రేపు రిజల్ట్ వచ్చి బయటపడ్డాక ఇగో ఇంత రిజల్ట్, ఇంత మెజార్టీ అని చెప్తాను. గెలుస్తాం మంచి మెజార్టీతో అనే నమ్మకం నాకుంది. డే వన్ నుంచి నామినేషన్ వేసిన రోజు నుంచి నా గొంతు అదే, ఈ రోజు అదే, రేపు కూడా అదే. కానీ మెజార్టీ సంఖ్య నాకు తెలియదు, నేనేం అనాలిసిస్ట్ కాదు, నేను ఇంకా అంతకన్నా ఎక్కువ ప్రెడిక్షన్ చేయలేను.
రైట్. ఇది కాల్వ సుజాత గారి మాటల్లో కాంగ్రెస్ గెలుపు అనేది ఆమె చెప్తా ఉన్నారు. ఇక మరికొన్ని గంటల్లోనే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాలు అనేది మనం చూడబోతా ఉన్నాం.